Hello friends, welcome to our channel. Friends, ఇప్పుడు చూపిస్తున్నా కదా Saree ki lace అనేది మనం ఎలా వేసుకోవచ్చు అనేది ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు. అసలు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ మీరు Saree ki fall ఎలా వేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం అసలు స్కిప్ చేయకుండా చూసుకో చూడండి, వీడియో మీకే అర్థమవుతుంది. నేను ఎక్కడ కూడా మీకు స్కిప్ చేయకుండా మళ్ళీ ఎక్కడ కూడా ఎడిట్లో తీసేయకుండా ఉన్నది ఉన్నట్టుగా పూర్తి వీడియో అయితే మీకోసం పెట్టాను. ఓన్లీ తొమ్మిదే తొమ్మిది నిమిషాల్లో మీరు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కొలత చూసుకోవాలి ఎలా అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి ఒకసారి ఫస్ట్ అయితే శారీని అయితే ఉల్టా సీదా అనేది చూసుకోండి. ఓకేనా, చూసుకున్న తర్వాత చూసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఫస్టే చూసుకోవాలి, లేకపోతే తెలియదు. ఎందుకంటే ఇది ఏమంటారు జిమ్మిచూ శారీ, కాకపోతే సాఫ్ట్ జిమ్మిచూ అన్నమాట. ఇది ప్లే సిల్క్ లాగా ఉంటుంది, కానీ ప్లే సిల్క్ లాగా కంటే కొద్దిగా బాగుంటుంది. ఇంకా ఇలా ఒకసారి కొంగు మీరు వేసుకుంటారు కదా మామూలుగా అట్లా చేసేసుకొని, ఫ్రంట్ కెమెరా ఉంది కాబట్టి నాకు కుడివైపు వేసినట్టు మీకు కనిపిస్తుంది, కానీ ఎడమ వైపు వేసుకొని చూసుకోవాలి. అక్క కూడా కొద్దిగా నా అంతే సైజు ఉంటుంది కాబట్టి చూస్తున్నా ఎక్కడి వరకు వస్తుంది అనేసి మనం చెక్కుకునే వరకు పెట్టుకోవాలి. ఇంకా నేను మొత్తం ఇలా చెప్పాలి అంటే టేప్తోని చూసుకుంటే ఒకసారి మీకు అలా కూడా కుట్టొచ్చు అని చెప్పాను. ఇంకా టేప్తోని అయితే ఎంత పెట్టుకోవాలంటే రెండున్నర మీటర్స్ లేకుంటే రెండు పావు మీటర్స్ సరిపోతాయి. ఇది లేస్ అయితే మీషోలో తీసుకున్నామండి. నాకు త్రీ ఎయిటీనో త్రీ సెవెంటీ రూపీసో పడింది. బయట అయితే ఫోర్ ఫిఫ్టీ అట్లా ఉంది లేసు. చాలా బాగుంది అసలు. మా దగ్గరికి అడిగితే ఫోర్ ఫిఫ్టీ అని చెప్పారు, four hundred four fifty around చెప్పారు. ఇదైతే చాలా రీజనబుల్ ప్రైజ్లో అయితే వచ్చింది. అయితే శారీకి ఈ సెల్ఫ్ కొంటేనే బాగుంటుంది అనేసి, సెల్ఫ్ కూడా కాదు గోల్డ్లో కొద్దిగా క్రీమ్లో వచ్చింది, చాలా బాగుంది. చూపించినట్టుగా ఎప్పుడు సరే కొంగు దగ్గర నుంచి అటు నుంచే స్టార్ట్ చేయాలి. అది కొంగు దగ్గర నుంచే స్టార్ట్ చేసుకొని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూపించిన దగ్గర నుంచి మాత్రమే. ఇలా మొత్తము ఇప్పకుండా, మొత్తం ఇప్పితే ఏమైందంటే లేసు చిక్కులు చిక్కులు పడుతుందని కొద్ది కొద్దిగా ఇవి తీసుకుంటూ కుట్టాను. చూపించినట్టుగా నీట్గా అనేది స్టిచ్చింగ్ అనేది ఇలా వేసుకుంటే రండి. కొన వైపు మలవాల్సిన అవసరం కూడా లేదు. మీకు కావాలంటే కొద్దిగా ఈ చీ సారీస్ కొద్ది కొన్ని కొన్ని చీరలు జిమ్మి చీరలు అట్లాంటి కొన ఇది ఉంటుంది కదా లాస్ట్ ఎడ్జ్ నీట్గా లేకపోతే మాత్రం కొద్దిగా మలవండి. నేను కూడా కొద్దిగా మలుచుకుంటూ కుట్టాను అటు సైడు. ఇక్కడ బాగుంది కానీ బాగుంటే మలవాల్సిన అవసరం లేదు. నేనైతే మలవలేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది. ఇది కొంగు ఫ్రెండ్స్, ఇగో కొంగు చూపించినట్టుగా మలుచుకోండి. చూసారా, రెండు డబల్గా మలిసాను, ఎందుకంటే సింగిల్గా మలిసి చూసాను కనిపిస్తుంది లేస్ కొద్దిగా మొత్తం నెట్ లాగా వచ్చింది కదా లేస్కి అట్లా అనేసి. అయితే ఇది మొత్తం ఇట్లా స్టిచ్ చేసేసుకొని తీసేసుకోండి.
ఓకేనా? ఎందుకంటే మలిసి కుడితే నీట్గా రాదనేసి నేను అక్కడ వరకు కుట్టేసిన తర్వాత మళ్ళీ కొంగును ఒకసారి మలిసి కుడుతున్నాను. ఓకేనా? ఫస్ట్ టైం మలిసి కుట్టొచ్చు, కానీ ఇలా మలిసి కుట్టొచ్చులే అనేసి అనుకున్నా కానీ అంత నీట్గా అయితే రాలే రా వచ్చేలా కనిపిస్తలేదని నేనైతే మళ్ళీ ఇప్పేసి తీసేసి లేస్ అక్కడ వరకు కుట్టి తీసి చూపించినట్టుగా కొంగునట్లా మలుసుకొని కుట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? కొంగుది అన్నమాట. ఓకేనా? కుట్టుకున్న తర్వాత నీట్గా ఏమైనా పోగులు అట్లా ఉంటే తీసేసేయండి. అట్లాంటివి ఉంటాయి, అంటే కొంగుకున్నాయి అన్నమాట. అవి తీసేసి నీట్గా కుట్టుకోండి ఫ్రెండ్స్ చూపించినట్టుగా. ఓకేనా? ఫస్ట్ అన్న వీడియోలు చూసినట్టయితే ఫ్రెండ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆన్ చేసుకోండి. మీరు వీడియో పెట్టి పెట్ట నేను వీడియో పెట్టి పెట్టగానైతే మీ దగ్గరికి అయితే వస్తుంది. ఇక్కడ కొంతమంది కట్ చేసి మళ్ళీ మలుసుకుంటున్నా కుడుతున్నారు, కానీ అవసరం లేదు, నేను చూపిస్తున్నా కదా, అలా మలిసి కుట్టుకోండి, ఏం లేదు. ఓకేనా? మనము మామూలుగా నెక్ బ్లౌజ్ నెక్కి కానీ డ్రెస్సెస్ కానీ స్క్వేర్ షేప్ ఉంటాం కదా, డబ్బా నెక్ పెడతాం కదా, అప్పుడు ఎలా మలుసుకుంటామో నెక్కి అలాగే మలుసుకొని కుట్టుకోండి ఫ్రెండ్స్, సింపులే. ఓకేనా? మళ్ళీ లేస్ కట్ చేసి అలా కుట్టకూడదు. కొంతమంది అలా కుడతారు, కానీ అది కాదు పద్ధతి. చూపించినట్టుగా స్టిచ్ అనేది చేసుకోండి. మీకు మిషను కొద్దిగా టచ్ ఉందంటే మీది మీరే లేస్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్ అయినాయి కదా ఫ్రెండ్స్, శారీస్ కానీ శారీస్కి ఇట్లా లేసెస్ కానీ, ఇప్పుడు పట్టు చీరలకు కూడా లేసెస్కి అటాచ్ చేసుకుంటున్నారు. వేల చీరలకి కూడా పట్టు చీరలకి లేస్ అటాచ్ చేసేసుకుంటున్నారు. పాత చీరలకైనా లేస్ అటాచ్ చేసుకోవడం వల్ల చీర కొద్దిగా లుకింగ్ మారుతుంది, కొత్త చీరలాగా అనిపిస్తుంది అనేసి చాలామంది అయితే చేస్తున్నారు. ఇది కొంగుకైతే ఇలా కుడతానన్నమాట. ఓకేనా? ఇది లేస్ ఉంది నా దగ్గర, ఇది గవ్వల లేసు, ఇది కొంగుకి కుట్టాను. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, నిజంగా లుక్ అయితే ఎలిగెంట్గా ఉంది అసలు నిజంగా. దీని మీద బ్లౌజ్ అయితే బ్లాక్ బ్లౌజు పీస్ తీసుకున్నారు బయట, అయితే ఈ చీర తీసుకున్న కాడనే తీసుకున్నారు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, శారీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ. శారీ కంటే బ్లౌజ్ ప్రైజే ఎక్కువ ఉంది. ఆ బ్లౌజ్ కూడా కటింగ్ స్టిచ్చింగ్ ఉంది, వీలైతే త్వరగానే పెడతాను. ఓకేనా? ఇది అన్నమాట. ఈ మధ్య వీడియోస్ రావట్లేదు కదా ఫ్రెండ్స్, పెద్ద వీడియోస్ పెట్టలేకపోతున్నాను. అసలు మా అత్తమ్మకి చాలా అసలు బాగాలేదు, హాస్పిటల్లోనే ఉంది. అసలు నేను కూడా మేము అటు వెళ్ళడా వెళ్ళాలి ఇటు రావాలి, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా మా మామయ్య మా ఇద్దరు మరుదులు ఉన్నారు కాబట్టి వాళ్ళు హాస్పిటల్లో చూసుకుంటున్నారు. పాప ఏమో చిన్నది, దానికి హెల్త్ బాగోదు కదా, హార్ట్ ప్రాబ్లం ఉంది కదా, దాన్ని తీసుకొని వెళ్ళాలి అంటే హాస్పిటల్ చాలా దూరము. అలానే హాస్పిటల్స్లో చిన్నపిల్లల్ని కూడా ఉంచని ఉండనియరు. అందులో దీనికి ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తుంది అనేది, ఇన్ఫెక్షన్స్ రావద్దన్నమాట మా పాపకి. ఓకేనా? ఇన్ఫెక్షన్ ఏమన్నా వచ్చినా మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది. సంవత్సరంన్నర అసలు ఇంట్లోనే ఉంచుకున్నాను, బాగాలేదుగా మళ్ళీ ఇంకా ఏమన్నా అయితే మళ్ళీ ఎందుకు ప్రాబ్లము, దాన్ని ప్రాబ్లంలో పెట్టినట్టు అనేసి వెళ్ళట్లేదు. వెళ్ళి చూసి వస్తున్నాము కానీ ఉండలే ఉండట్లేదు, అక్కడ ఉండనిస్తలేరు కూడా పాపం అనేసి. అట్లని వీడియోస్ అయితే డీలే అయిపోతున్నాయి. మనసు అసలు చాలా బాధగా ఉంది ఈ మధ్య. చాలా అంటే అసలు చెప్పలేము, చాలా అంటే ఇంకా చాలా ఇక చెప్పడానికి ఏం లేదు. మా అత్తమ్మ చాలా మంచిది, మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకునేది. నాకు కోడలుగా కంటే బాగానే చూసుకుంది, కోడల్లాగా కూడా కాకుండా బాగానే వాళ్ళ కూతురులాగా చూసుకుంది. తనకు కూతురు లేరు కానీ అలా కానీ పాపం ఏం చేస్తాం, క్యాన్సర్ స్టేజ్ దాటిపోయింది. అసలు ఇప్పుడు మొన్నటి వరకు అయితే కాన్షియస్లో లేదు. అసలు నా మిషన్ వర్క్ కూడా చాలా ఆగిపోతుంది. టెన్షన్స్ అన్నమాట, ఏమన్నా అవుతుందేమోనన్న భయం నన్ను చాలా వెంటాడుతుంది. అసలు మా బంధం ఎలా ఉంటుందంటే తల్లి కూతుర్ల కంటే చాలా బంధం ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా? అయితే ఈ వీడియోలో వచ్చేస్తే ఇటు మళ్ళీ ఇటు కుట్టేస్తున్నా కదా, అటు సైడ్ కూడా మంచిగా నీట్గా కుట్టు అనేది వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా అనుబంధంగా ఉండేవాళ్ళము. మా అత్తమ్మ ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉందంటే చాలా బాధాకరము. మనీ కూడా చాలా అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంక మా ఆయన ఏడుస్తూ ఉంటూ ఉన్నాడు. నేను మా పాప అయితే ఒకరోజు వేరే వాళ్ళు ఫోన్ చేసి అత్తమ్మ అంటే మా వేరే వాళ్ళు కాదు, మా మామయ్య వాళ్ళ చెల్లెలు వెళ్ళారన్నమాట ఇంటికి. ఆ రోజు సండే రోజు ఇలా బాగాలేదు ఏందమ్మా రావట్లేదంటే, మేము ప్రేయర్ అయినాక వెళ్తాం చిన్నమ్మ, ఇప్పుడు ప్రేయర్ చేసుకుంటున్నాము, అయిపోయినాక వెళ్తాము, అయిపోయింది ప్రేయర్ వెళ్తామంటే, ఇలా రా చాలా సీరియస్గా ఉంది అని అంటే పొద్దున్నే ఆ రోజు సండే రోజు పొద్దున్నే వెళ్ళొచ్చారు మా ఆయన. బాగానే మాట్లాడిందంట ఏడుస్తుంటే, మా ఆయన ఏడుస్తుంటే వద్దు నాన్న ఎందుకు ఏడుస్తున్నావు అన్నదంట. కానీ ఇంకా మాట్లాడలేక గుర్తు కూడా పడతలేదు మనుషుల్ని సరిగా. అయితే చెప్తే మా పాప విన్నది, విని సైలెంట్గా పడుకొని ఏడుస్తుంది, ఏమైంది అనేసి అంటే అప్పుడు ఇక నానమ్మ నానమ్మ అనుకుంటా ఏడుస్తుంది. దాన్ని ఎలా ఓదార్చాలో అర్థం కావ కాలేదు నాకైతే. అస్సలు ఆగలే చాలాసేపటి, ఒక అరగంట. ఇంకా మళ్ళీ వీడియో కాల్ చేసి మా అత్తమ్మని మా మామయ్య చూపించేసరికి అప్పుడు ఏడుపు ఆపింది. లేకపోతే మా నానమ్మ ఏమైందో ఏంటో అసలు ఉందా లేదా అని అన్నట్టుగా ఒకటే ఏడుపు. నాకేమో భయం వేస్తుంది మా ఇద్దరికి, హార్ట్ ప్రాబ్లం కదా, ఎక్కువ ఏడుస్తే ఓ చల్లబడిపోతుంది అన్న మా పాప, ఘోరంగా అయిపోతుంది ఇక, ఏమవుతుందో ఏమో అనేసి ఎక్కిళ్ళు పట్టేస్తాయి, ఇలా వెల వెను వెనుక వెనుక వెళ్ళిపోతుంది ఏడుస్తే, అది భయం అన్నమాట. మీకు కావాలని ఏదన్నా ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా చెప్పాలనుకుంటే మాత్రం చెప్పండి అనేసి ఒక కమెంట్ పెట్టండి, నేను తప్పకుండా మీకు తెలియపరుస్తాను. మా పరిస్థితులు ఎలా ఉన్నాయో కూడా తెలియపరుస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.